అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల Moontha Thufan తాకిడికి మొదటగా నష్టపోయింది ఎవరంటే రైతులని చెప్పుకోవచ్చు. అయితే అది ఒక జిల్లా రెండు జిల్లాలు కాదు, ఏకంగా ఐదారు జిల్లాల్లో ఈ ఎఫెక్టు తీవ్ర ప్రభావం చూపించింది. చాలా లాస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకా నష్టానికి సంబంధించినటువంటి పూర్తి అంచనాలు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు ఎక్సర్సైజ్ చేస్తుంది, ఇంకా పూర్తిగా రాలేదు. అయితే ఇప్పటికే రైతులు కొంతమంది ఆత్మహత్య దారిలో ఉన్నారనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. చాలామంది రైతులు చేలల్లోనే తలబొట్టుకొని కూర్చున్న పరిస్థితులు మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం స్పందిస్తుంది, ఏదో రెండు వేలు ఎంతో ఇస్తామంటుంది, కానీ కానీ అదైతే పూర్తి న్యాయం చేసినట్టు కాదు. అయితే దీనికి సంబంధించి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అద్దంకి సంబంధించినటువంటి Ysrcp ఇన్ఛార్జి గారు ఏమంటారంటే, పూర్తి స్థాయిలో ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి, వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఆ ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగినటువంటి విషయాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆదుకుంటేనే వాళ్ళు తట్టుకోగలుగుతారు, లేకపోతే ఆత్మహత్యల దారిని ఖచ్చితంగా పడతారు రైతులు అని Ysrcp incharge doctor Chintalapaudi Ashok Kumar గారు నిన్న మొన్నటి రోజున కూడా ఆ తుఫాన్ తాకిడికి దెబ్బతిన్న పంట నష్టం జరిగినటువంటి రైతులు పొలాలన్నీ కూడా తిరిగి చూడటం జరిగింది. సో దానివల్ల ఒక అంచనాకు వచ్చారు. అయితే ఆ అగ్రికల్చర్ అధికారులతో మమేకమై మాట్లాడిన విషయాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో రైతులకు మాత్రం పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లిస్తే కానీ వాళ్ళు కోలుకోలేని పరిస్థితి. ఆ మొక్కజొన్న, మిరప ఆ రైతులు మరీ ముఖ్యంగా బాగా దెబ్బతిన్నారని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే దాని పెట్టుబడి వ్యయం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ Chintalapaudi Ashok kumar గారు గట్టిగా ప్రభుత్వం బాధితులను ఆదుకోవాలి, లేకపోతే మాత్రం ఖచ్చితంగా రైతులు ఇబ్బంది పడతారు. వైఎస్ఆర్ పార్టీ తరఫున చాలా జిల్లా నియోజకవర్గంలో క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి కొన్ని వార్తలు కూడా ఏంటంటే, ప్రభుత్వం రెండు వేలు మాత్రమే ఇస్తే మిగతా నష్టం ఎవరు భరించాలి అంటే, సో అంటే ప్రభుత్వానికి పంటకు సంబంధించేసి క్రాప్ ఇన్సూరెన్స్ ఇవి ఉంటాయి. ఇవి ఆ రైతులు అంటే ఎంత చెప్పినా కూడా రైతులు చేయించరు. ఎందుకంటే ప్రభుత్వం మీద ఏదో ఆశ, ప్రభుత్వం ఏదో చేస్తుందనే ఒక ఆశ అయితే ఉంది. సో పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆదుకుంటే, అంటే పూర్తి స్థాయిలో కాకపోయినప్పటికీ కొంతవరకైనా ఆదుకుంటే రైతులు కొంతవరకు మేలు చేసినట్టు ఉంటుంది కూటమి ప్రభుత్వం అనేది రైతుల్లో ప్రజల్లో బాగా చర్చనీయాంశంగా మారింది ఈ అంశం. సో మొత్తం మీద మరి ముఖ్యమంత్రి గారు ఎలా స్పందిస్తారు ఏంటనేది ఇంకా క్లారిటీ రాలేదు. రెండు వేలు మాత్రం ప్రకటిస్తామని చెప్పారు, అదైతే కరెక్ట్ అయితే కాదు అని రైతులు రైతులు రైతు సంఘాలన్నీ కూడా చెప్తా ఉన్నాయి.